అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల ఇరవై మూడు వరకు గల పెండింగ్ బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల చెల్లింపులకు సంబంధించి కొత్త PRC, అలాగే మూడు డిఏ బకాయిలు ప్రతి నెల ఆరు వేల కోట్లు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఈ బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నట్లు ఉద్యోగ సంఘాల నేతలు అయితే చెబుతున్నారు. ఆల్రెడీ ఈ ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకి సంబంధించి ప్రభుత్వం కూడా డిక్లేర్ అయితే చేసింది. ముఖ్యంగా డిఏ ప్రకటనలో జాప్యం జరగడాన్ని తప్పుపడుతున్నారు ఉద్యోగులు. మరోవైపు ఉద్యోగుల జీతాలు కూడా ఆలస్యం అవుతూనే ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన తొలి నెలల్లో ఒకటో తేదీన జీతాలు అందిస్తూ వచ్చారు. అయితే గత రెండు నెలలుగా వివిధ కారణాలు చెబుతూ ఉద్యోగుల జీతాలు ఆలస్యం చేస్తున్నారు. వైసీపీ సర్కార్తో ఇబ్బందులు పడడం వల్లే కూటమికి బలపరిస్తే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని వారు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నారు. ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు. వాస్తవానికి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు చాలా రకాల హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఐఆర్ను ప్రకటిస్తామని చెప్పింది. మెరుగైన పీఆర్సీని సైతం అమలు చేస్తామని చెప్పింది. సో ఈ రెండు కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోవడం లేదు. పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని కూడా చెప్పింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపు చేస్తామని కూడా చెప్పుకొచ్చింది. ఇక సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన విధానాన్ని తీసుకొస్తామని కూడా ప్రకటించింది. అయితే గ్రామ సచివాలయ వ్యవస్థ నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్న ఆందోళన సచివాలయ ఉద్యోగుల్లో వ్యక్తమవుతుంది. అయితే అన్ని ఉద్యోగ సంఘాల నేతలు ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్నారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాదిరిగా కూటమి సైతం ఉద్యోగులకు వ్యతిరేకంగా మారుతుందా అన్న ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. పీఆర్సీ అమలుకు డిమాండ్. కూటమి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ప్రధానంగా పీఆర్సీ అమలు చేయాలని డిమాండ్ వినిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల ముక్త కంఠంతోనే దీన్ని కోరుకుంటున్నారు. మూడు డిఏ బకాయిలు నిలిచిపోయాయని, కనీసం ఒక్క డిఏ అయినా విడుదల చేయాలని కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఉద్యోగులకు వేతనాల లెక్కలైతే ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా దాటుతుంది. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న దృష్ట్యా పెండింగ్ బకాయిలు ఇవ్వలేమని ప్రభుత్వం అయితే చెబుతుంది. మరోవైపు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా అమలుకు నోచుకోవడం లేదు. దీంతో ఉద్యోగుల్లో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అది ఎంతవరకు దారితీస్తుందోనన్న ఆందోళన కూటమి నేతల్లో ఉంది.